Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే కీర్తనల గ్రంథం 125వ అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. In Jesus name, amen. యెహోవాయందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో, దేవుని యందు ఎవరైతే నమ్మకం ఉంచుతారో, వారి కష్టంలో, వారి ప్రతికూల పరిస్థితుల్లో, అర్థం కాలేని స్థితిలో ఎవరైతే దేవుని ఆశ్రయించి దేవుని యందు నమ్మిక ఉంచుతారో, దేవుడు ఈ సమస్యను తీరుస్తాడు, ఈ కష్టాన్ని తీరుస్తాడు, ఈ వ్యాధిని తీరుస్తాడు, నా దేవుడు ఈ సమస్యను తీర్చుటకు సమర్థుడు అని ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో వారంట కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారంట. సీయోను కొండ, కొండను చూసినట్లయితే కొండ కదిలిందండి? కదలదు. కొండ ఎల్లప్పుడూ స్థిరంగానే ఉంటుంది, నిలకడగానే ఉంటుంది. అలాగే ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో వారినంట దేవుడు కదలక స్థిరంగా సీయోను కొండవలే ఉంచుతానని ప్రభు సెలవిస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో నీవు ఎదుర్కొంటున్న సమస్యను బట్టి, నీవు ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితుల్ని బట్టి, అనారోగ్యాన్ని బట్టి నువ్వు కదిలిపోకు. ప్రభు యందు నమ్మిక ఉంచు. దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచి దేవుని మీద ఆధారపడినట్లయితే, విశ్వాసంతో ప్రభుకి ప్రార్థించినట్లయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను కదలక, ఆ సమస్యల్లో నిన్ను కదిలించడు, కానీ సమస్యను నీ నుంచి కదిలించే దేవుడుగా ప్రభు ఉన్నాడు. కాబట్టి కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ప్రభు నిన్ను చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు చేయవలసిన కార్యం ఏంటి అంటే, దేవుని యందు నమ్మిక ఉంచి విశ్వాసంతో ప్రభు మీద సంపూర్ణంగా ఆధారపడి ప్రభుకి ప్రార్థన చేయి. తద్వారా దేవుడిచ్చే స్థిరమైన కదలని జవాబు పొందుకోవడానికి ప్రయత్నించు. అటువంటి గొప్ప కృప ప్రభు నీకు దయచేయునుగాక. ఆమెన్.